నమస్తే, అంకిరెడ్డి, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ prakasham జిల్లా కన్వీనర్. ఈరోజు ongole నగరంలో ఏబీవీపీ యొక్క శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ యొక్క శోభాయాత్ర ఎందుకయ్యా అంటే ఏబీవీపీ యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, అదేవిధంగా జాతీయ విద్యార్థి దినోత్సవంగా ఈరోజు ఏబీవీపీ ongole నగరంలో అట్టహాసంగా శోభాయాత్ర నిర్వహించింది. ఈ యొక్క ఏబీవీపీ గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క దేశంలో విద్యార్థులు, అనేక మంది విద్యార్థులు జాతీయత వైపు జాతీయ భావాలు నింపుతూ దేశం కోసం పనిచేయాలి, దేశం కోసం మరణించాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ఏబీవీపీ విద్యార్థుల్లో ఇన్నాళ్ళకి నిలబడింది. ఏబీవీపీ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఆరో సంవత్సరంలో అడుగుపెట్టిన సుందర శుభ సందర్భంగా ongole నగరంలో శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. ఏబీవీపీ స్వామి వివేకానంద మాట ఏబీవీపీ బాటగా గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అనేక దేశ విద్రోహ శక్తులు తరిమి కొడుతూ విద్యార్థుల్లో జాతీయ భావాలు నింపుతూ దేశం కోసం పనిచేయాలనే ఒక తత్వంతో ఏబీవీపీ ముందుకెళ్తుంది. అదేవిధంగా ఏబీవీపీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జులై తొమ్మిదిన ఢిల్లీలో ఒక యూనివర్సిటీలో కేవలం ఐదు మందితో స్టార్ట్ చేసిన ఒక ఏబీవీపీ ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద స్టూడెంట్ ఆర్గనైజేషన్గా నిలబడింది. ఏబీవీపీ అనేక కార్యక్రమాలు కావచ్చు, అనేక అనేక కార్యక్రమాలు చేస్తుంది. సేవా కార్యక్రమాలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, ఉద్యమాలు కావచ్చు, ఏబీవీపీ చేస్తూ విద్యార్థి లోకంలో ముందుకెళ్తూ ఉంటుంది. ఈ యొక్క ఏబీవీపీ యొక్క ఏబీవీపీ యొక్క శోభాయాత్ర ongole నగరంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ongole నగరంలో పీవీఆర్ బాయ్స్ హై స్కూల్ నుండి ఈ మార్కెట్ మీదుగా, బస్ స్టాండ్ మీదుగా మళ్ళీ పీవీఆర్ యొక్క బాయ్స్ హై స్కూల్ దగ్గరికి వచ్చి ఈ యొక్క శోభాయాత్ర ముగించడం జరిగింది. జై హింద్, జై భారత్.